సాహితీ మిత్రులందరికీ Telugu Katha Sravanthiki దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. వైష్ణవి సీరియల్ నవల, రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. మరి తదుపరి భాగంలో కథ ఏం జరుగుతుందో చూసేద్దామా? వైష్ణవి ప్రతిస్పందనని లలిత కూడా గమనించకపోలేదు. అది ఆమెకి ఆశ్చర్యాన్ని కూడా పెద్దగా కలిగించలేదు, పెద్దగా పట్టించుకోదలుచుకోలేదు కూడా. వైష్ణవి మనసులో ఉన్న రూపాన్ని నిర్దాక్షిణ్యంగా పక్కకి తోసేసి అక్కడ రాజేష్ రూపాన్ని ప్రతిష్ఠింపజేయడమే ఆమె లక్ష్యం కూడా. వైష్ణవికి మాత్రం ఆ మాటలకి ఎలా ప్రతిస్పందించాలో అర్థం కాకుండా ఉంది. ఎదురుగా ఉండి మాట్లాడుతున్నది తనకి జీవితాన్ని ఇచ్చిన అమ్మమ్మకి అనుంగు పుత్రిక. తను సమాధానం చాలా జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలి, ఎవరి మనస్సు నొచ్చుకోకూడదు. లలిత పెళ్లి అనగానే అనంతరూపం గుర్తుకు రావటం కూడా ఆమెకి కించిత్ కంగారుగా ఉంది. అక్కయ్య, ఇప్పుడిప్పుడే నాకు పెళ్లి చేసుకోవాలని లేదు, తడబడుతున్నట్టుగా అంది. అదేమిటి అమ్మ, నీకు ఎవరో అబ్బాయితో సంబంధం కుదిర్చానని చెప్పింది, ఆశ్చర్యంగా అంది లలిత. అప్పుడు గాని సత్యవతమ్మ గారికి జరిగిన పొరపాటేమిటో స్ఫురించలేదు. శకుంతల దంపతులు వైష్ణవిని అనంతకి చేసుకోవాలనుకోవటం వరకే చెప్పింది తను కూతురికి. ఆ పైన శకుంతల ప్రణయకావ్య రచన కోరిక గురించి చెప్పలేదు. ఎవరో అబ్బాయనే చెప్పారు గాని పేరు చెప్పలేదు. అంతా మంచిగే జరిగింది. కానీ ఇబ్బంది అంతా వైష్ణవికి శకుంతలకి పెద్ద పెద్ద ధనవంతుల సంబంధం అంటేనే ఆసక్తి ఉందని చెప్పటంతోనే ఉంది. లలిత మాటకి వైష్ణవి అప్రతిభ్రాలైనట్టుగా అమ్మమ్మ వైపు చూసింది. ఆవిడ ఇబ్బందిగా మొహం పెట్టడం వైష్ణవి గమనించింది. అలా సంబంధం కుదుర్చుకున్న సంగతి వైష్ణవికి తెలియదులే లలిత, పరీక్షలయ్యాక చెబుదాం అనుకున్నాను. సత్యవతమ్మ గారి మాటల్లో తడబాటు ఉండటం వైష్ణవి గమనించింది. ఇక అమ్మమ్మ ఏం చెబుతున్నా విని ఊరుకోవాలనుకుంది. అందుకే అమ్మమ్మని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు. అమ్మా, నువ్వేదో దాస్తున్నావని నాకు స్పష్టంగా అర్థం అయిపోతుందిలే. ఆ అబ్బాయి మీద నుంచి వైష్ణవి మనస్సుని తప్పించటం ఎలా సాధ్యం అన్నావు నాతో ఫోన్లో. ఇప్పుడు అసలు వైష్ణవికి ఆ పెళ్లి సంబంధం గురించే తెలియదంటున్నావు. వైష్ణవేమో ఇప్పుడప్పుడే తనకి పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదంటోంది. అంటే వైష్ణవికి ఇంతకు ముందు ఏదో సంబంధం కుదరటం అబద్ధం అన్నమాట. అమ్మయ్య, ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది. వైష్ణవి మనస్సు ఖాళీగానే ఉందన్నమాట. ఇక రాజేష్ని చేసుకోవటానికి అభ్యంతరం ఏముంటుంది అంది. ఇక వైష్ణవికి పెళ్లి సంబంధం కుదిరిందన్న విషయం అబద్ధమని సత్యవతమ్మ గారికి ఒప్పుకోక తప్పలేదు. ఈ సందర్భంలో ఆవిడికి శకుంతల ప్రణయకావ్యపు ముచ్చట మీద కోపం ముంచుకు వచ్చింది. అందువల్లనే కదూ ఈ అవాంతరాలు ఉపద్రవాలు ముంచుకు వచ్చింది. లలిత మాత్రం తల్లిని అలా అబద్ధం ఎందుకు చెప్పావని వైష్ణవి లేనప్పుడు నిలదీయాలనుకుంది. కానీ అంతలోనే తనకి తనే చెప్పుకుంది. ఆ ఇంట్లో తను పడుతున్న కష్టాలు చూసి అమ్మ అలా అనుకుని ఉంటుందిలే అని సర్ది చెప్పుకుంది. పెళ్లి సంబంధం కుదుర్చుకోవటం మాత్రమే ఇప్పుడు, పెళ్ళి నీ పరీక్షలయ్యాకే ఉంటుందిలే లలిత అంది. పరీక్షలని కాదు, అవి అయ్యాక కూడా నాకు వెంటనే చేసుకోవాలని లేదు అక్కయ్య. ఏదైనా ఉద్యోగంలో చేరి ఇంకా ప్రైవేటుగా చదువుకోవాలని ఉంది. అమ్మ ఆశయాల కోసం కృషి చేయాలని ఉంది. భయం భయంగానూ ఇబ్బందిగానూ సత్యవతమ్మగారి కేసు చూస్తూ అంది వైష్ణవి. వైష్ణవి పడుతున్న ఇబ్బంది చూసే సత్యవతమ్మగారు, అయ్యో, ఈ విషయం గురించి లలిత రాకమునిపే చెప్పి ఉండవలసింది వైష్ణవికి. పొరపాటు చేసింది తను. వైష్ణవి ఇప్పుడు ఎటూ చెప్పలేక ఇబ్బంది పడుతోంది. ఒకవేళ ముందుగా చెప్పినా ఈ క్షణంలో ఇటువంటి ఇబ్బంది తప్పదేమో. ఇదంతా తనకు కూడా రాజేష్కి వైష్ణవినిచ్చి పెళ్లి చేయటం తనకి ఇష్టం లేకనే జరిగింది. అవును మరి, అనంతిని అనుకున్న మనసు రాజేష్ని ఎలా ఒప్పుకుంటుంది? తన కూతురి సంసారంలో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా పర్వాలేదు, ఎవరి కర్మకి ఎవరు బాధ్యులు అని తను ముందుకు వెళ్ళిపోగలదా? అది సాహసమే అవుతుందేమో. అల్లుడు పరమమూర్ఖుడు, లలిత జీవితంలో ఎటువంటి కల్లోలం సృష్టిస్తాడో. అప్పుడిక ఎంత విచారించినా లాభం లేదు. ఇప్పుడు వైష్ణవి జీవితం తన చేతుల్లో ఉంది. సత్యవతమ్మ గారికి ఎవరో ఈ చిక్కుముడిని నువ్వే విప్పాలి అని గజిబిజి దారాలని తన చేతుల్లో పెట్టినట్టుగా అనిపించింది ఆవిడికి. రాజేష్ని చేసుకున్న వైష్ణవి జీవితం బాగానే ఉంటుంది. తనకి తనే నచ్చజెప్పుకోవటానికి ప్రయత్నించారావిడ. ఇంత మంచి సంబంధం వచ్చి అదృష్టం వరిస్తానంటే ఇంకా ఉద్యోగం సద్యోగం అంటావేమిటి వైష్ణవి? ఇంకా అమ్మ ఆశయాలంటావా? నువ్వేం చేసుకుంటానన్నా రాజేషు అడ్డు చెప్పడు. నువ్వంటే వాడికి అంత మక్కువ కనుక అంది. ఏం చెప్పను అమ్మమ్మ అన్నట్టు నిస్సహాయంగా చూసింది వైష్ణవి అమ్మమ్మ వైపు. లలిత, విషయం చెప్పేశావుగా, ఇంక వదిలే. ఇప్పుడే అవును కాదు అని చెప్పేయమంటే ఎలా? వైష్ణవికి ఆలోచించుకోవటానికి కొద్దిగా సమయం ఇవ్వు. ఈ కాలం పిల్లలకి ఏవేవో ఆలోచనలు ఉంటాయి అన్నారావిడ. తల్లి మాటకి గుర్రుగా చూసింది ఆవిడ వైపు లలిత. ప్రస్తుతానికి ఊరుకో, తర్వాత నేను చెబుతానుగా అన్నట్టు రహస్యంగా సంజ్ఞ చేశారావిడ. ఆడపిల్లలకి మంచి సంబంధాలు వచ్చినప్పుడు అనాలోచితంగా కాలదన్నుకోకూడదు. అదృష్టం ఒకేసారి తలుపు తడుతుంది. వైష్ణవి, నువ్వు ఇలా మాట్లాడతావని అనుకోలేదు. అమ్మమ్మకి ఇష్టమైతే నాకు ఇష్టమే అంటావనుకున్నాను అంది లలిత. అమ్మలు ప్రస్తుతానికి ఊరుకోమన్నానా సత్యవతమ్మగారు అన్నారు. ఆ మధ్యాహ్నం భోజనాలయ్యాక లలిత గాఢంగా నిద్రపోతున్న వేళ సత్యవతమ్మగారు వరండాలో కుర్చీలో వెనక్కి వాలి దీర్ఘాలోచనలో మునిగిపోయినట్టుగా ఉన్నారు. ఈ సంబంధం తనకు నచ్చుబాటు కాదు అన్న విషయం ప్రస్తుతానికి తెలియనివ్వకూడదు ఎవరికి. పిల్లవాడు చెడ్డవాడేమీ కాదు, ఆదర్శ పురుషుడు కాదు గాని.
ఈ ప్రపంచంలో స్త్రీలందరూ ఆదర్శ పురుషుడైతేనే భర్తలతో సంసారాలు చేస్తున్నారా? వైష్ణవి వచ్చి ఆవిడ కూర్చున్న కుర్చీ దగ్గర కింద కూర్చుని ఆవిడ మోకాళ్ల మీద తల వాల్చుకుంటూ అంది, అమ్మమ్మ అంటూ. వైష్ణవి గొంతులో దిగులు గూడు కట్టుకుని ఉండటం ఆవిడ దృష్టిని దాటిపోలేదు. ఏమిటి తల్లి, తెలిసే అడిగారు. అక్కయ్య మాటకి నేనేమని జవాబు చెప్పను అంది నిస్సహాయంగా. కొన్ని క్షణాలసేపు ఆవిడ ఏం మాట్లాడలేదు. తర్వాత అన్నారు, నాకు నీకు తొందరగా పెళ్లి చేసేయాలనే ఉంది. నీ పెళ్ళి నా కళ్ళతో చూడాలి అన్నారావిడ. అనంత్తో వైష్ణవి వివాహం జరిగితే ఆమె ఆశయాలకి ఎటువంటి అడ్డు ఉండదులే, అంతా అదృష్టం అనుకున్నారు. కానీ పరిస్థితులు ఇలా తారుమారవుతాయని ఆవిడ ఊహించలేదు. వైష్ణవి నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఆ నిశ్శబ్దంలో అనంత్ ఆమె హృదయంలో ప్రత్యక్షమయ్యాడు. ఈ చక్కటి జ్ఞాపకం మధురమైన బాధగా మారి ఎదని వీడిపోనంటే ఏం చేయమంటావు వైష్ణవి అంటూ అతను అడగటం జ్ఞాపకం వచ్చింది ఆమెకి. ఇటువైపు నిర్ణయం జరిగిపోయింది అంటూ అతను చెప్పడం కూడా జ్ఞాపకం వచ్చింది. ఒకవేళ లలితక్కయ్య రాజేష్ ప్రస్తావన తీసుకువచ్చి ఉండకపోతే తను అనంత్కి ఏమని సమాధానం చెప్పి ఉండేది? అతను ఊరి నుంచి రాగానే తన కోసం ఎదురు చూస్తాడా? నీ పరీక్షలు అయ్యాకే ఇటువంటి ప్రస్తావన తీసుకురావచ్చు, కానీ తర్వాత ఆ అవకాశం రాకపోవచ్చునేమో అన్న అనంత్ మాటలెంత సత్యం! అనంత్ తనంత తాను అడిగాడు కనుక తన అభిప్రాయాన్ని వెంటనే వ్యక్తం చేయగలిగింది. కానీ ఇక్కడ తనకి అంత స్వతంత్రం లేదు. అమ్మమ్మ ఏం చెబితే అది చేయాలి. అమ్మమ్మకి అటు కూతురు, ఇటు ఎంతో ప్రియమైన తను. తను చేసుకోను అంటే లలితక్కయ్యకి కోపం వచ్చేలా ఉంది. అక్కయ్య మనసు నొచ్చుకుంటే అమ్మమ్మ మనసు బాధపడుతుంది. అసలే లలితక్కయ్య భర్త శేషగిరి భార్యని బానిసలా చూసే మనస్తత్వం ఉన్న మనిషి. అమ్మమ్మ ఒకసారి చెప్పింది ఈ విషయం. ఒకటి రెండు సార్లు అమ్మమ్మతో వెళ్ళినప్పుడు తను గమనించింది. ఆ ఇంట్లో అక్కయ్య పరిస్థితి చూసి తను చాలా బాధపడింది. అభిమానాన్ని చంపుకుని బ్రతకటమే అక్కడ. ఏం ఆలోచిస్తున్నా వైష్ణవి? నిశ్శబ్దంగా ఉండిపోయిన ఆమె తల మీద చేయి వేసి నిమురుతూ అడిగారు ఆవిడ. ఏమో అమ్మమ్మ, నేను ఇటువంటి పరిస్థితిని ముందుగా ఊహించలేదు కనుక ఆలోచనలో స్పష్టత రావటం లేదు అంది. నా కూతురి సంసారంలో గొడవలు వచ్చి ఇంకా నరకం అయిపోకుండా ఉండాలంటే నువ్వు ఈ పెళ్లి చేసుకోవాలి వైష్ణవి అంటే ఈ అమ్మమ్మ మీద నీకు కోపం వస్తుందా అమ్మలు? సత్యవతమ్మ గారు అడిగారు. లేదు అమ్మమ్మ, నీ మీద నాకెప్పుడూ కోపం రాదు. ఒకవేళ నాకు నచ్చంది అయితే పరిస్థితుల మీద కోపం వస్తుంది అంతే అంది. ఎందుకైనా మంచిది, వైష్ణవిని రాజేష్తో పెళ్ళికి మానసికంగా సిద్ధం చేయటం అవసరం అనుకున్నారా ఆవిడ.
రాజేష్ని వివాహం చేసుకోవటానికి నీ మనస్సుని సిద్ధం చేసుకో తల్లి. రాజేష్ చెడ్డవాడేం కాదు, ప్రత్యేకమైన వ్యక్తి కాదంతే అన్నారావిడ. నాకు రాజేష్ మీద ఎటువంటి అభిప్రాయము లేదు అమ్మమ్మ. నాకు ఒకటే అనిపిస్తోంది మనస్సుకి, ఈ పెళ్ళి అనే ప్రస్తావన కొన్నాళ్ల పాటు నా జీవితంలోకి రాకుండా ఉంటే బావుండును అని. నువ్వు ఏం చేయలేవని నేను అర్థం చేసుకోగలనులే అమ్మమ్మ అంది. అవునమ్మా, ఒకసారి సంబంధం కుదుర్చుకున్నాక మరీ ఎక్కువ కాలం ఎవరూ ఆగరు. మహా అయితే నీ పరీక్షలు అయ్యేదాకా ఆగుతారనుకో, అందులో సందేహం లేదు అన్నారావిడ. ఆ తర్వాత జీవితం గురించే తను ఎన్ని ప్లాన్లు వేసుకుందో ఇప్పుడు ఎందుకో అనిపిస్తోంది. తను అనంతకి ఇల్లాలైతే తన ఆశయాలు, ఆలోచనలకి అన్నిటికీ ఒక రూపాన్ని తీసుకువచ్చే అవకాశం ఉంటుందని. మరి అనంత్ అడిగినప్పుడు నువ్వు అంగీకారం ఎందుకు చెప్పలేకపోయావు? ఏమో, ఇప్పుడు రాజేష్తో జీవితం అంటే అనంత్ మరీ మరీ జ్ఞాపకం వస్తున్నాడు. తనకి తెలియకుండానే తను అతనిని ఆరాధించిందా? ఇద్దరి మధ్య కాసేపు బాధాకరమైన నిశ్శబ్దం. అమ్మలు అనంత్ జ్ఞాపకం వస్తున్నాడా? నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ అన్నారు సత్యవతమ్మగారు. అవును అని అమ్మమ్మకి ఎలా చెప్పటం? అయినా అనంత్ విషయంలో నీకొక స్పష్టత ఉందిగా, అతని పెద్దవాళ్ళకి ఇష్టం లేనప్పుడు నీకు ఇష్టం ఉండదుగా అన్నారావిడ. అవును కదూ, ఆ విషయమే మర్చిపోయింది తను. వైష్ణవి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డట్టుగా అయింది. సత్యవతమ్మగారు ఆలోచిస్తున్నారు. తన కూతురి జీవితంలో సంతోషం కోసం వైష్ణవి జీవితాన్ని బలి చేస్తున్నదా తను? వెంటనే ఆవిడ మనస్సు ఆవిడికి జవాబు చెప్పింది. ఇందులో బలైపోవటం అంటూ ఏమీ లేదు. ఇంకో ముఖ్యమైన విషయం, తన కూతురి జీవితంలో సంతోషం కోసం తను ఈ పని చేయటం లేదు. ఆమె జీవితం ఇంకా చిన్నాభిన్నం కాకుండా ఉండటానికి ఈ పని చేస్తోంది తను. హఠాత్తుగా వైష్ణవికి ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నట్టుగా అనిపించింది. ఈ చుట్టుపక్కల మనుష్యులందరూ తన నుంచి దూరంగా వెళ్ళిపోయి అమ్మమ్మ మాత్రం తనతో ఉంటే బావుండుననిపిస్తోంది. రాజేష్తో వివాహం పరీక్షలయ్యేదాకా వాయిదా వేసిన నిశ్చయం మాత్రం ఇప్పుడే చేసేసుకోవాలి అంటున్నారు. అమ్మమ్మ, ఒక్కటి మాత్రం జరిగితే బావుండుననిపిస్తోంది. పరీక్షలయ్యేదాకా నా మనస్సుకి ప్రశాంతత కావాలి అని. సరిగ్గా వైష్ణవి అలా అంటున్నప్పుడే సత్యవతమ్మ గారికి ఒక ఆలోచన వచ్చింది. అది లలితకి చెప్పాలి. అదేమిటంటే, ఇప్పుడే సంబంధాన్ని నిశ్చయం అంటూ చేసుకుంటే ఇక రాజేష్ వచ్చి వైష్ణవి పక్కనే కూర్చుంటాడు. ఆ ఆకర్షణ అటువంటిది. ఊరికే సూచనప్రాయంగా వాళ్ళకి చెప్పానని చెప్పు అంతే. అడగ్గానే వాళ్ళు ఒప్పేసుకోవటం లేదు. వైష్ణవికి ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదుట కూడా. నెమ్మదిగా ఒప్పించటానికి ప్రయత్నిస్తాను అని చెప్పు. అప్పుడే నీకు అక్కడ విలువ పెరుగుతుంది. అనుకున్న పని ఇట్టే అయిపోయింది అంటే ఇక్కడ నీ కష్టం ఏమీ ఉన్నట్టు అనిపించదు వాళ్ళకి అని.
చెప్పాలనుకున్నారు లలితకి. సత్యవతమ్మ గారికి ఈ ఆలోచన చాలా సబబైనదిగా అనిపించింది. ఆవిడికి ఒక విషయం మాత్రం అర్థమైంది. తన మనసు వీలైనంత వరకు ఈ విషయాన్ని వాయిదా వేయటానికే ప్రయత్నిస్తోంది. అలాగేలే తల్లి, నేను అక్కయ్యకి గట్టిగా చెబుతానులే, నువ్వు హాయిగా చదువుకో అని హామీ ఇచ్చారు ఆవిడ. ఆ సాయంత్రమే కాఫీ తాగుతూ ఉన్నప్పుడు ఆవిడ కూతురు దగ్గర ఆ విషయం ప్రస్తావించారు. రాజేష్ స్వభావం నీకు తెలుసున్నదేగా, వయసులో ఆకర్షణ కూడా చాలా బలమైంది. తన చదువునే తను అంత సీరియస్గా తీసుకొని పిల్లాడు. ఇక వైష్ణవిని ఎక్కడ చదువుకొని ఇస్తాడు? ఒకసారి నిశ్చయతాంబూలాలంటూ తీసేసుకుంటే ఇక అభ్యంతరం ఏమీ లేదన్న భావం వచ్చేస్తుంది. పరీక్షలు అయ్యేదాకా ఈ అమ్మాయి ఏమీ ఆలోచించను అంది. నీకెందుకు, నేను ఒప్పిస్తానుగా అని చెప్పు. నువ్వు ఎంతో కష్టపడి ఈ పనిని సాధించినట్టుగా వాళ్ళకి అనిపించాలని. తల్లి చివరన చెప్పిన మాట లలితకి బాగా నచ్చింది. సరేనంది. సత్యవతమ్మ గారు విషయాన్ని వైష్ణవికి చెప్పారు. ఆవిడ ఒక విషయాన్ని గ్రహించారు. ఇలా వాయిదా పడటం వైష్ణవికి కన్నా తనకే ఆనందంగా అనిపిస్తున్నట్టు. ఎంతో ఆనందంగా తృప్తిగా వైష్ణవి వివాహం చేయాలనుకుంది తను. ఎందుకు ఇలా జరుగుతుంది? ఆనందంగా అనగానే ఆవిడకి అనంత్ గుర్తుకు వచ్చాడు. అనంత్ వచ్చి వైష్ణవి తనది, ఎవరు అడ్డుపడినా ఊరుకోను అంటే తనేం చేస్తుంది? వైష్ణవి తన మాట జవదాటదు. ఒక్కసారిగా తనలో తనే నవ్వుకున్నారావిడ. ఏమిటి ద్వంద్వం? వైష్ణవి అన్ని విషయాలని పక్కన పెట్టి తన చదువులో మునిగిపోయింది. అనంత్ తన టూర్ నుంచి తిరిగి వచ్చేశాడు. ఇక మళ్ళీ అబ్బాయికి పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టాలి అని భర్త తన సంకల్పాన్ని తెలియజేసేసరికి శకుంతలకి ఏదో తెలియని బాధ కమ్మేసినట్టుగా అయింది. అలాగే లేండి అని ముక్తసరిగా అన్నట్టుగా ఉన్న భార్య సమాధానం వెనుక ఉన్న అంతరంగాన్ని ఆయన గమనించి, ఇక ఆ వైష్ణవి సంగతి మర్చిపోవాలి నువ్వు. మనంతట మనం ఏం కాదనుకోలేదుగా, మనం ముచ్చటపడ్డట్టుగానే పాపం ఆ పెద్దావిడ ముచ్చటపడ్డారు. ఆవిడ తప్పు లేదు. భగవంతుడి సంకల్పం మన సంకల్పానికి విరుద్ధంగా ఉందన్న విషయం స్పష్టంగా అర్థం అయిపోయాక ఇంకా నువ్వు ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తూ కూర్చోవటంలో అర్థం లేదు. మనం ఇక మన ప్రయత్నాలు మొదలు పెట్టాలి. మనం ఊ అంటే అనంత్కి పిల్లనివ్వటానికి 100 మంది సిద్ధంగా ఉన్నారు. ఆయన మెత్తగానే భార్యని మందలించారు. ఆయన బయటికి వెళ్ళిపోయాక శకుంతల వర్ధని కూర్చుని తీవ్రంగా మదనపడటం మొదలుపెట్టారు. శకుంతల భర్త అన్న మాటలన్నీ వర్ధనికి చెప్పింది. బావగారు అన్న మాట అక్షరాల సత్యం అక్కయ్య. మనం మళ్ళీ మన అన్వేషణ మొదలుపెట్టే ముందు ఒకసారి సత్యవతమ్మ గారితో మాట్లాడదాం. తప్పే ఉంది, మనకి వైష్ణవి పట్ల ఉన్న మక్కువ అలాంటిది. మరి ఈ విషయం గురించి బావగారికి చెప్పొద్దులే అంది వర్ధని. ఆవిడ అంత స్పష్టంగా చెప్పేశాక మళ్ళీ అడగటంలో అర్థం ఉంటుందంటావా? శకుంతల అంది సందేహంగా.
ఆవిడ మనస్ఫూర్తిగా ఒప్పుకోలేదు అవతలి సంబంధానికి. ఆవిడ మనసంతా మన మీదనే ఉంది. అందుకే ఒక మాట చెప్పేసి మనం ముందుకి వెళ్ళడం మంచిది కదా అని నేను అనుకుంటున్నాను అంది వర్ధని. సరే అన్న శకుంతల సత్యవతమ్మ గారికి ఫోన్ చేసింది. ఎలా ఉన్నారు అడిగింది మొదట పలకరింపుగా. బాగానే ఉన్నానమ్మా, మీరెలా ఉన్నారు? ఆవిడ గొంతులో మాత్రం ఏమాత్రం ఉత్సాహం లేకపోవటం గమనించింది శకుంతల. బాగానే ఉన్నానని ఆవిడ మాటకి సమాధానం చెప్పి తను ఎందుకు ఫోన్ చేసింది చెప్పింది. కాసేపు సత్యవతమ్మ గారి వైపు నుంచి నిశ్శబ్దం. తర్వాత అన్నారావిడ, నీ మనసేమిటో నాకు తెలుసు తల్లి. వైష్ణవికి అనంత్ చేతిని అందుకునే అదృష్టం ఉందో లేదో. వైష్ణవి పరీక్షలు అయ్యేదాకా వేచి చూసి తెలుసుకుందామా? నాకైతే లేదు అని నిర్ధారణ అయిపోయినట్టుగానే అనిపిస్తోంది, కానీ చివరిదాకా ఏదో ఆశ. అటు రాజేష్కి వైష్ణవి పరీక్షలు అయ్యేదాకా ఏం మాట్లాడే వీలు లేదని చెప్పేశాం. ఈలోపు భగవంతుడు ఏదైనా అద్భుతం చేస్తాడేమోనన్న ఆశ. మిమ్మల్ని ఇలా అడగటం భావ్యం కాదు, అయినా అడుగుతున్నాను అన్నారావిడ. ఆవిడ మాటలు శకుంతలకి రవ్వంత ఆనందాన్ని కలిగించిన నిరాశే ఎక్కువ కలిగించింది. వర్ధనికి చెప్పింది, మనం కూడా ఆవిడలాగే చిరు ఆశతో ఉందాం, కొన్ని రోజులే కదా అంది వర్ధని. వైష్ణవి పరీక్షలు అయిపోయాయి. జీవితంలో ఒక ముఖ్యమైన అధ్యాయం విజయవంతంగా ముగిసింది. ఈ సందర్భంలో అమ్మ పుస్తకంలో ఏం రాసి ఉంటుందోనన్న ఆతృతతో అమ్మ పుస్తకం తెరిచింది వైష్ణవి. అమ్మా, నా పరీక్షలు అయిపోయాయి. ఇప్పుడు నువ్వు నాతో ఏం కబుర్లు చెబుతావు అనుకుంటూ. అమ్మలు, పరీక్షలు బాగా రాశావు, నాకు చాలా ఆనందంగా ఉంది. ఇన్నాళ్ళు ప్రయాణం చేస్తూనే వచ్చావు. ఇప్పుడు కాసేపు తీరిగ్గా కూర్చుని భవిష్యత్ వైపు చూడాలి. ఇన్నాళ్ళు ఒకే దారిలో ప్రయాణం చేశావు. ఇక పైన ఎన్నో దారులు, బాధ్యతలు, గమ్యాలు కనిపిస్తూ ఉంటాయి. ఒక్క క్షణం ఎటు వెళ్ళాలో అర్థం కాదు. ముఖ్యంగా ఆడపిల్లకి ఈ సమయంలో అటా ఇటా అని ఊగిసలాడే సమయం వస్తుంది. పెద్దవాళ్ళు పెళ్ళి అంటారు, పిల్లలకేమో ఇంకొన్నాళ్ళు స్వేచ్ఛగా ఉంటూ ఇంకా చదువుకోవాలనిపిస్తుంది. ముఖ్యంగా నీ విషయం వేరు. అమ్మమ్మ తాతయ్యలు ఇప్పటికే నీ బాధ్యత తీసుకుని అలసిపోయి ఉంటారు. అక్కయ్యల దగ్గరికి వెళ్లకుండా నీ కోసం ఇక్కడే ఉండిపోయారు. అమ్మమ్మ తాతయ్యలు పెళ్లి చేయటానికి నిర్ణయించుకుంటే నువ్వు అసలు అడ్డు చెప్పొద్దు. నీ పెళ్లి విషయంలో వాళ్ళ నిర్ణయానికి ఎటువంటి పరిస్థితిలోనూ గౌరవం ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు నీ మంచి చెడ్డల గురించి చాలా నిస్వార్థంగా, నిజాయితీగా ఆలోచిస్తారు. కానీ ఎప్పుడైనా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు చేసే పని నీకు ఇబ్బంది కలిగించేది, అభ్యంతరకరమైంది అయితే వాళ్ళకి దాని గురించి అర్థమయ్యేలా వివరించి చెప్పటానికి ప్రయత్నించు. ఒకవేళ నువ్వే అబ్బాయినైనా ప్రేమించటం, ఇష్టపడటం అంటూ జరిగితే అది కేవలం పై పై ఆకర్షణ కాకూడదు. ఇప్పటి వరకు నేను చెప్పిన జీవిత పాఠాలు నీ జీవితానికి ఎంతో ముఖ్యమైన ఈ నిర్ణయం తీసుకోవటంలో ఉపయోగించాలి. నువ్వు ఇష్టపడే ఆ అబ్బాయి ముఖ్యంగా జీవితపు అసలైన విలువల్ని గౌరవించేవాడై ఉండాలి. వైష్ణవికి ఈ వాక్యం చదవగానే అనంత్ మదిలో మెదిలాడు. ఎన్నాళ్ళో అయింది అతన్ని చూసి. ఈ పరీక్షల హడావిడిలో అతని గురించి ఆలోచించను కూడా ఆలోచించలేదు. అలాంటిది ఈ వాక్యం చదవగానే అతను జ్ఞాపకం వచ్చాడంటే తన మనసు అతనిలోని ఆ సంస్కారాన్ని గుర్తించిందన్నమాట. రాజేష్లో తను ప్రత్యేకంగా ఇష్టపడే గుణాలంటూ ఏం లేవు. అతడు తన భర్తగా తన జీవితంలోకి వస్తే జీవితంలో తనకి చాలా సర్దుబాటు అవసరమవుతుంది. తన కలలకు అనుగుణంగా తన జీవితం నడవదు. జీవితం 100కి 100% తన కలలకి అనుగుణంగా ఉండాలని తను ఆశపడటం లేదు కూడా. అది దాదాపుగా అసంభవం కూడా. ఇప్పుడు పదే పదే అనంతతో తన జీవితం బాగుంటుందని ఎందుకు అనిపిస్తోంది? అప్పుడు అడిగినప్పుడేమో అభ్యంతరం చెప్పి తన వల్ల అనంతకేమైనా ఇబ్బంది కలుగుతుందేమో అనుకుంది. మరి ఇప్పుడు ఆ ఇబ్బంది గురించి మర్చిపోయావా? ఆమె మనసు ప్రశ్నించింది. ఏమో, అదే అర్థం కావటం లేదంటూ ఆమె మనసు సమాధానం కూడా ఇచ్చింది. అమ్మమ్మ రాజేష్ సంబంధం విషయంలో అంత స్పష్టంగా చెప్పేశాక ఇక అనంత గురించి తను ఆలోచించకూడదు. ఒకవేళ అమ్మ చెప్పిన సందర్భం ఇక్కడ ఉందా? అమ్మమ్మ లలితక్కయ్య జీవితం గురించి ఆలోచిస్తూ పొరపాటున రాజేష్ తన జీవితానికి తగినవాడిని అనుకుంటోందా? ఏమో, ఏది ఏమైనా తను అమ్మమ్మ నిర్ణయాన్ని వ్యతిరేకించలేదు. దృశ్యం మారింది. అర్ధరాత్రి వేళ కాలింగ్ బెల్ మ్రోగటంతో ఉలిక్కిపడ్డారు సత్యవతమ్మగారు. అప్పటిదాకా కూతురితో ఏవేవో కబుర్లు చెప్పి ఆలస్యంగా నిద్రకి ఉపక్రమించారు ఆవిడ. అప్పుడప్పుడే కునుకుపడుతున్న ఆవిడ ఉలిక్కిపడ్డారు. పక్కనే పడుకున్న లలిత గాఢ నిద్రలో ఉంది. వైష్ణవి చప్పున లేచి మంచం మీద లేచి కూర్చున్న ఆవిడికి చేయి అందించింది. ఈ వేళప్పుడు ఎవరమ్మా, కిటికీలోంచి ఎవరో చూసి తలుపు తీయి అన్నారావిడ. వైష్ణవి కిటికీలోంచి చూసింది. తెలుసున్న మనిషే, లలిత ఇంట్లో ఉండే మనిషే. సత్యవతమ్మగారు గుర్తుపట్టారు. వెంటనే వైష్ణవిని తలుపు తీయమన్నారు. ఆ వ్యక్తి లోపలికి వచ్చాడు. ఏమిటి విషయం, ఇంత అర్ధరాత్రి వేళ వచ్చావు? లలిత పిల్లలు అమ్మ కోసం గొడవ చేస్తున్నారా అడిగారావిడ. ఆ వచ్చిన వ్యక్తి చెప్పలేక చెప్పలేక చెబుతున్నట్టుగా చెప్పాడు. శేషగిరి గారు మధ్యాహ్నం తీవ్రమైన గుండెపోటు వచ్చి చనిపోయారమ్మా. మిమ్మల్ని అమ్మగారిని దగ్గరుండి తీసుకురమ్మనమని నన్ను పంపారు పెద్దవాళ్ళు అన్నాడు. సత్యవతమ్మ గారి పరిస్థితి వర్ణనాతీతం. వైష్ణవి ఆవిడని జాగ్రత్తగా తీసుకువెళ్ళి కుర్చీలో కూర్చోబెట్టింది. ఈ అలికిడికి లేచిన లలిత విషయం తెలుసుకుని మ్రాన్ పడిపోయినట్టుగా కొన్ని క్షణాల సేపు అలాగే ఉండిపోయింది. తర్వాత తేరుకుంది. ఇందుకేనేమో నాతో రాక్షసంగా ప్రవర్తించారు ఇన్నాళ్ళు అనుకుంది.
10 రోజుల తర్వాత తల్లితో అంది లలిత, అమ్మ, వైష్ణవికి నీకు నచ్చిన సంబంధమే ఖాయం చేసుకో. ఇప్పుడు ఆ నెపం పెట్టుకుని నన్ను మరింత హింసిస్తారేమోననుకున్న మనిషి వెళ్ళిపోయారుగా అంది. గాఢంగా నిట్టూర్చిన సత్యవతమ్మ గారు సరేనన్నారు. వైష్ణవిని తీసుకుని ఇంటికి వచ్చేశారు. ఆ రోజు రాత్రి డాబా మీద చల్లని గాలి హాయిగా వీస్తోంది. చీకట్లు అప్పుడప్పుడే అలుముకుంటున్నాయి. ఓ పక్క చందమామ సంపూర్ణ బింబం దేదీప్యమానంగా వెలిగిపోతోంది. అమ్మమ్మ, కొబ్బరాకు చాటు నుంచి చందమామ మరీ అందంగా ఉంది. అమ్మ జ్ఞాపకం వస్తోంది అంది వైష్ణవి. మరి ఈ అపురూపమైన క్షణాల్లో నీకు అపురూపమైన మాట చెప్పనా? గొంతు నిండా ఆనందం, ప్రశాంతత పరవళ్లు తొక్కుతుండగా అన్నారు సత్యవతమ్మగారు. చెప్పు అమ్మమ్మ అంది వైష్ణవి. శకుంతల నువ్వే తన ఇంటి కోడలిగా రావాలని చాలా చాలా ఇష్టంగా పట్టుబడుతోంది. నేను సరే అని చెప్పి మాట కూడా ఇచ్చేశాను అన్నారావిడ. ఒక్కసారిగా మనసంతా గుబాళించిపోతుండగా అమ్మమ్మ భుజాల చుట్టూ చేతులు వేసి ఆవిడ భుజం మీద వాలిపోతూ అంది వైష్ణవి, నిజంగానా అమ్మమ్మ అని. నిజంరా తల్లి, రేపు అనంత్ వస్తున్నాడు నిన్ను వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళటానికి. పెళ్లి సమయానికి నేను అక్కడికి వస్తాను. లలితక్కయ్య ఇంటికి వెళ్తాను నేను కూడా రేపు బయలుదేరి అన్నారావిడ. వైష్ణవి హృదయం అవధులు దాటిన ఆనందంతో మాటలు మర్చిపోయిన దానిలా అయిపోయింది. అమ్మమ్మ భుజం మీద తల వాల్చి అలాగే ఉండిపోయింది కొన్ని క్షణాల సేపు. ఆ రాత్రి కళ్ళ మీదకి కునుకు వస్తున్న వేళ తన చేతి మీద అతను సున్నితంగా స్పృశించిన వైనం మళ్ళీ అనుభూతిలోకి వచ్చింది. ఆ చేతిని తన చెంపలకి ఆనించుకుంటూ అనుకుంది, అనంత్, మీరంటే నాకు అంతులేని ఆరాధన. ఆమె హృదయం అనంత్ కోసం వాకిటి ముందే నిలబడి ఉంది. మరి ఈ దేశంలో అల్లాడిపోతున్న బాధిత ప్రాణులకి చేయూతనివ్వటానికి అంకితమవ్వాలనుకున్న వైష్ణవికి భగవంతుడు సహాయం చేయకుండా ఎలా ఉంటాడు? సమాప్తం. వైష్ణవి నవల సమాప్తం. మరి ఇదండి ఇక ఈ నవలలోని కథాంశం అన్నీ. మరి మీకు ఎలా అనిపించాయో, ఈ కథాగమనం, నా శైలి ఎలా అనిపించాయో ఒక్కసారి కామెంట్స్లో చెప్పండి. మరి మళ్ళీ కొద్ది రోజుల్లోనే మరో కొత్త సీరియల్తో మీ ముందు ఉంటాను. Thank you for hearing.